రక్షాబంధన్ గురించి మాట్లాడుతూ వచ్చారు. ఎంతమంది ఇక్కడ రక్ష కావాలని కోరుకుంటున్నారు? అందరం కోరుకుంటున్నాము. రక్షాబంధన్ అనేది మనకి ఒక ట్రెడిషన్ కావచ్చు కాక, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నా చెల్లెళ్ళే రాఖీ కట్టుకోవాలి, మా అన్న బాగుంటే చాలు, పక్కనోడు ఏమైనా పర్లేదు అనేది కాదు. రక్షాబంధన్ అనేది మన అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ బాగుండాలని చేసుకునే పండుగ ఇది. ఇందాక చెప్పినట్లు తెలంగాణలో అందరూ అందరికీ రాఖీ కడతారనేది ఇది ఈరోజు మాత్రమే కాదు. మనం గమనించినట్లయితే మనము పూజా కార్యక్రమాల్లో కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసినప్పుడు కానీ, లేకపోతే ఏ తిరుపతో ఏ శ్రీశైలం వెళ్ళొచ్చినప్పుడు కానీ మనం గమనిస్తే ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక మనకు రక్ష కడతారు. ఆ పూజారులు తమలపాకుతో దారం కట్టేసి మీ కుటుంబ సభ్యులందరూ కట్టుకోండి, ఇది రక్ష అని చెప్పేసి. అంటే అది ఒక సంకల్పం, అది ఒక విష్, బాగుండాలి. కానీ ఒకరి విష్ అనేది మనకి ఖచ్చితంగా అది ఎడిషనల్ ఎనర్జీ అవుతుంది. మనకు ఆల్రెడీ ఆ ఎనర్జీ ఉంటే అది ఎడిషనల్ ఎనర్జీ అవుతుంది అంతే. మనకు రక్ష కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చుట్టూ ప్రపంచానికి మనం రక్షణగా ఉండాలి. అప్పుడే అది తిరిగి మన జీవితంలోకి వస్తుంది. మనమందరం రక్ష కోరుకుంటున్నాము, కానీ ఎంతమందికి మనం రక్షణగా ఉంటున్నాము? ఇక్కడ రక్షణ అంటే ఏంటి? క్షేమంగా ఉండడం, ఏ హాని జరగకపోవడం. మనకి ఏ హాని జరగకుండా ఉండాలి అంటే, మనం క్షేమంగా ఉండాలి అంటే మన ద్వారా ఎవరికి ఏ హాని జరగకూడదు. ఇందాక మీనా మేడం ఎంత గొప్పగా చెప్పారు. మన ట్రెడిషన్లో, మన తెలుగు మన భారతీయ సాంప్రదాయంలో మరి ఒక మూగజీవుల్ని కానివ్వండి, ఒక చెట్టును కానివ్వండి, అన్నిటికీ కూడా రక్ష కట్టే వాళ్ళ వాటిని సంరక్షించాలి అనే ఒక భావన ప్రతి ఒక్కరిలో ఉండేది. మరి ఈ రోజున మన ద్వారా ప్రకృతిలో ఎన్ని మూగజీవాలు హింసించబడుతున్నాయో, ఎన్ని వృక్షాలు నరికివేయబడుతున్నాయో, ఎంత ప్రకృతి నాశనం చేయబడుతుందో, ఇదంతా మన ద్వారా ప్రకృతి జరుగుతున్న హానే కదా. మన ద్వారా ప్రకృతికి హాని జరుగుతున్నప్పుడు మన ద్వారా ఏదైతే వెళుతుందో అదే తిరిగి వస్తుంది. అదే స్పిరిచువాలిటీ, అదే ఆధ్యాత్మికత. ఈ రోజున ఎక్కడ చూసినా మనం చూస్తూ ఉన్నాం. నిన్నే ఉత్తరాఖండ్, ఉత్తరకాశీ అనే ఏరియాలో వరదలు వచ్చి ఊర్లూళ్ళు కొట్టుకుపోని, ఎన్నో దేశాల్లో సునామీలు అని చెప్పేసి, భూకంపాలు అని చెప్పేసి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా మనకు జరిగే హానే కదా. మనం సంరక్షణలో లేము. ఎందుకయ్యా అంటే మనం సంరక్షించడం లేదు, మన ద్వారా రక్షణ అందించబడడం లేదు. కాబట్టి my dear friends, మనం ఇక్కడ గుర్తించుకోవాల్సింది ఒక్కటే విషయము. మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఏదైతే పొందాలనుకుంటున్నామో, ఏదైతే కావాలనుకుంటున్నామో అది ఇవ్వడం మొదలు పెట్టాలి. మన అక్కో చెల్లో వచ్చి మనకు రాఖీ కట్టినంత మాత్రం మన రక్ష వచ్చేది.
మన కర్మానుసారమే మన దగ్గరికి ఏదైనా వచ్చి తీరుతుంది. నేను చిన్నప్పుడు పుట్టింటి పట్టుచీర అని ఒక సినిమా వచ్చింది, ఎంతమంది తెలుసు? పుట్టింటి పట్టుచీర సినిమాలో ఈ రాఖీ గురించి ఒక చిన్న సందర్భం ఉంటుంది. తన చెల్లి తన అన్నకి రాఖీ కడుతుంది. రాఖీ కట్టిన రోజు, రాఖీ పండుగ రోజే తనకి యాక్సిడెంట్ అయ్యి ఒక చెయ్యి ఇరిగిపోతుంది. ఏదైతే రాఖీ కట్టలేదో ఆ చెయ్యి, రాఖీ కట్టిన చెయ్యి ఉంటుంది, రెండో చెయ్యి ఇరిగిపోతుంది. తన చెల్లి ఏడుస్తుంది రాగాలి, నేను రాఖీ కట్టడం వల్లే నీకు చెయ్యి ఇరిగిపోయిందేమోనని చెప్పేసి, ఆ యాక్సిడెంట్ అయ్యని చెప్పేసి ఏడుస్తుంది. అప్పుడు తన అన్న చెప్తాడు, నువ్వు రెండో చేతికి కూడా రాఖీ కట్టుంటే బాగుండేది అని. ఎందుకంటే నువ్వు రాఖీ కట్టిన చెయ్యి బాగానే ఉంది, నువ్వు రాఖీ కట్టని చెయ్యి యాక్సిడెంట్లో ప్రమాదం జరిగింది, రెండో చేయికి కూడా కట్టుంటే బాగుండేది అని. మేబీ వాళ్ళ చెల్లి ఆ రెండో చేయికి కట్టిన ఆ రెండు చేతులు బాగుండే మేబీ కాలు ఇరిగేదేమో. ఎందుకంటే కర్మ జరిగి తీరుతుంది, మన ద్వారా ఏదైతే వెళ్ళిందో అది వచ్చి తీరుతుంది. కాబట్టి my dear friends, ఈ రోజున ఈ రక్షాబంధన సందర్భంగా ఇందాక లక్ష్మి గారు చెప్పారు, స్త్రీని గౌరవించబడాలి, స్త్రీ పూజించబడాలి, వాళ్ళ మాటలు కానీ ఎమోషన్లు కానీ ప్రతి ఒక్కటి మనం రెస్పెక్ట్ చేయగలగాలి అని చెప్పేసి. అక్కడే మనకి ఆ విష్. అందువల్లే భారతీయ సాంప్రదాయంలో మనం ఎక్కడైతే ఒక స్త్రీ గౌరవించబడుతుందో పూజించబడుతుందో అక్కడ సకల సంపదలు సమృద్ధితో ఉంటాయి అని చెప్పేసి మన భారతీయ సాంప్రదాయంలో చెప్పబడింది. కాబట్టి మన ద్వారా ఆ సంరక్షణ అనేది వాళ్ళకి అందించబడాలి, వాళ్ళకి ఆ భావనలో కలగాలి. మనతో ఒకరు ఉండాలి అంటే వాళ్ళు ధైర్యంగా ఉండగలగాలి. అలాంటి భావనలు మన ద్వారా ఎదుటివారికి అందించగలగాలి. అలాంటి స్థితిలో మనం జీవించగలగాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలోనికి రక్ష వస్తుంది. మనం అక్కడున్నా కూడా ఒక పక్కన ఒక అమ్మాయి ఉండాలి అంటేనో ఆలోచించిందో భయపడిందో అనుకోండి, 100 మంది చెల్లెళ్ళు వచ్చి మనకు రాఖీలు కట్టినా కూడా మన రక్ష ఉండదు. ఎందుకు అంటే ఒక స్త్రీ అక్కడ మన సరికాని ప్రవర్తన వల్ల ఇబ్బంది పడింది అంటే. కాబట్టి my dear friends, ఇక్కడ మనము జీవితంలో ప్రతిదీ రైటే, ఏది తప్పు లేదు. ఇక్కడ ఇది తప్పు అనడానికి లేదు, ఇది రైట్ అనడానికి లేదు. నువ్వు ఏది చేసినా రైటే, నువ్వు ఎలా ఉన్నా రైటే. ఇక్కడ తప్పులు తావే లేదు. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలాగే ఉండాలి, there is no rule. కానీ ఎదుటి వారి ఇష్టాయిష్టాలకు అనుగుణంగా మాత్రమే అది జరగాలి. ఎదుటి వాళ్ళ ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు జరిగితే అక్కడ నీ ద్వారా రక్షణ అందడం లేదు అని అర్థం. అక్కడ ఏమవుతుంది అంటే మరలా అదే మనం తిరిగి పొందవలసి వస్తుంది. మనం ఏదైతే అందించలేకపోయామో అది మరలా మనము తిరిగి పొందవలసి వస్తుంది. కాబట్టి my dear friends, ఈ ఎరుకని మనము తెచ్చుకోవాలి. ప్రతి క్షణం ప్రతి సందర్భంలో మనం ఇదే ఆలోచించాలి. మన ద్వారా ఎవరికైనా ఏదైనా ఒక అసంతృప్తి కలుగుతుందా, ఒక హాని జరుగుతుందా? ఇది ఆలోచించి ప్రతి సందర్భంలో మనం ఎరుకతో జీవించగలిగితే మనకి ఎవరు ఏ రాఖీలు కట్టవసరం లేదు. ఎంతోమంది గుండెల్లో ఆల్రెడీ మన మీద ఆ ప్రేమ ఉప్పొంగుతూ ఉంటుంది. వాళ్ళు ప్రతి క్షణం ఎక్కడున్నా వీడు బాగుండాలి అని ఆ మనసు పరితపిస్తూ ఉంటుంది. అలాంటి ఒక స్థానాన్ని పొందిన తర్వాత ఎవరో వచ్చి రాఖీ కట్టాల్సిన పని లేదు, ఎవరో వచ్చి ఆ రక్ష కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు శ్రీరామ రక్షలోనే ఉన్నావు. అక్కడ పని కట్టుకుని ఏ పని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంతోమంది హృదయాల్లో అది పరితపిస్తూ ఉంటుంది, వీడు బాగుండాలి. మనం చాలామంది సందర్భాల్లో చాలా చోట్ల వింటుంటాం, ఏదన్నా నలుగురికి ఉపయోగపడే పనులు చేసే ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తి సందర్భం వచ్చినప్పుడల్లా చెప్తుంటారు, వాడు నలుగురు ఉపయోగపడేవాడు, వాడు బాగుండాలిరా అంటారు. వాడికి ఏదైనా కష్టం వచ్చిన వెంటనే అయ్యో వాడు చాలా మంచోడు, వాడికి ఆ కష్టం ఉండకూడదు, వాడు బాగుండాలి. అలాంటి వాళ్ళకి ఏ రక్ష అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆ ప్రకృతే చూసుకుంటుంది వాడిని. కాబట్టి మనం అలాంటి స్థితికి రావాలి. అలాంటి స్థితికి రావాలి అంటే ఉన్న ఏకైక మార్గము ధ్యానం మాత్రమే my dear friends. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకుంటామో, ఎప్పుడైతే మనలాగా మనం జీవించడం మొదలు పెడతామో, అక్కడ మన ద్వారా ఇతరులకి హాని జరిగే సమస్యే లేదు. మన ద్వారా ఇతరులు, ఇతర జీవుల సైతం, ప్రకృతి సైతం హింసించబడే అవకాశమే లేదు. ఎంతమంది ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ శాకాహారులు అయ్యారు చూడండి. మీరు ధ్యానంలోకి రావడం వల్ల ఎన్ని జీవులు రక్షించబడినాయి, ఎన్ని మూగజీవులు సంరక్షించబడినాయి, అవి ఎంత స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాయి. దేనివల్ల వచ్చింది అదంతా? ధ్యానం వల్ల. ధ్యానం వల్ల మీరు ఎప్పుడైతే అహింసలోకి వచ్చారో, ఎప్పుడైతే మీ వల్ల కొన్ని జీవులకి రక్షణ కలిగించబడిందో, తెలియకుండా ఏమవుతుంది? ఆ రక్షణ మీ జీవితంలో తెలియకుండానే వచ్చేస్తుంది. మీకు తెలిసే ఆ మూగజీవులు రక్షించబడుతుంది. మీకు తెలియకుండానే చుట్టూ ఉన్న సమాజంలో మీ వల్ల ఎంతమందికి రక్షణ కలుగుతుందో. ఇక్కడ కొంతమంది గురుసేన సభ్యులందరూ కలిసి ఇక్కడ చలివేంద్రం పెట్టారు పవన్ గారి నిర్వహణలో. పవన్ గారికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. ఆయన నిర్వహణలో మరి ఇక్కడ చలివేంద్రం పెట్టినప్పుడు ఎంతమందికి అది రక్షణ అయి ఉంటుంది? ఎండలో వచ్చిపోయే వాళ్ళకి ఆ దాహం వేసిన సమయంలో గుక్కిడి నీళ్ళు ఇవ్వడం అనేది ఎంత రక్షణ. ఇక్కడ గురుసేన సభ్యులందరూ ఎంతోమంది, ఇప్పుడు లక్ష్మి గారు కానివ్వండి, చందు గారు కానివ్వండి, ఇక్కడ ఎంతోమంది ఇక్కడ గురుప్రసాదం ఎవరున్నా లేకపోయినా గురుప్రసాదం వండి వడ్డిస్తున్నారు. ఆకలితో ఉన్నవారికి ఆ గురుప్రసాదం పెట్టడం అనేది ఎంత రక్ష. అవసరంలో ఉన్నవాడికి మనం చేయగలిగినంత సాయం చేయడం అనేది ఎంత రక్ష. అది సన్ ఆఫ్ సత్యమూర్తి. సన్ ఆఫ్ సత్యమూర్తిలో ఒక డైలాగ్ ఉంటుంది. ఒక వ్యక్తి వాళ్ళ ఫాదర్ దగ్గరికి వచ్చి, ఏదో మా అబ్బాయికి మా అమ్మాయికి ఎవరికో ఆరోగ్యం బాగాలేదు, ఎమర్జెన్సీ అని చెప్పేసి డబ్బులు తీసుకెళ్తూ ఉంటాడు. వెళ్తున్న క్రమంలో అల్లు అర్జున్ అంటాడు, నువ్వు ఆయనకి ఎన్నిసార్లు డబ్బులు ఇస్తావు, ఆయన ప్రతిసారి నీకు అబద్ధం చెప్పి ఏదో తాగడానికి డబ్బులు తీసుకెళ్తున్నాడు అనే సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు అప్పుడు తను చెప్తాడు, తను చెప్పింది అబద్ధమో లేదో తెలియదు, మేబీ అదే నిజమైతే దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోలేం కదా, నేను మోసపోతే మరొకసారి మోసపోతానంతే, దానివల్ల నష్టమేం లేదు అని చెప్తాడు. కాబట్టి ఇతరులు అవసరం ఉన్నప్పుడు మనం చేయగలిగిన సహాయం చేయడం అనేది అది గొప్ప రక్ష. అది ఎదుటి వాళ్ళకి కాదు, మనకు రక్ష. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడము, దాహంతో ఉన్నవాడికి నీరు ఇవ్వడం, అవసరం ఉన్నవాడికి మనకి చేతనైన సాయం చేయడము, నిరుత్సాహంతో ఉన్నవాడికి చేతనైన ప్రోత్సాహాన్ని అందించడము, ఇదంతా కూడా మనకు మనం సృష్టించుకునే రక్ష. ఇదే మనం చేయవలసింది. దీంతోనే మనకు రక్ష కలిగేది. అంతే తప్పనించి ఎవరో వచ్చి రాఖీ కట్టినంత మాత్రం రక్ష కలగదు. ఇక్కడ ఇందాక మీనా మేడం అన్నట్లు ప్రేమ ఉప్పొంగుతూ ఉండాలి అందరి పట్ల. అందరూ మన చుట్టూ ఉండాలి అంటే వాళ్ళు ఆ ధైర్యంతో ఉండగలగాలి, ఆ సంరక్షణతో ఉండగలగాలి, వాళ్ళకి ఆ భావన కలగాలి, నేను ఈ యొక్క సర్కిల్లో ఉన్నాను, నేను ధైర్యంగా ఉన్నాను. ఇందాక నమిత చెప్పింది, నాకు ఇంతకుముందు ఎవరు పెద్దగా పరిచయం లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది అన్నయ్యలు అయ్యారు, ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారో, ఎంత నేను ఫ్రీగా ఉండగలుగుతున్నాను అని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఆడపిల్ల కూడా స్వేచ్ఛగా జీవించగలుగుతుంది, స్వేచ్ఛగా ఉండగలుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇంతమంది యోగుల సంరక్షణలో ఆ స్త్రీ ఉంది కాబట్టి. మనలాంటి స్థితికి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు రావాలి. వస్తే అక్కడ ఏ హింస ఉండదు, ఏ హాని ఉండదు, మీ రాఖీలు కట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే అందరూ రక్షలోనే ఉంటారు కదా. ఎందుకంటే ఎవరి ద్వారా ఎవరికి హాని లేదు కదా. కాబట్టి my dear friends, మరి ఈ రక్షాబంధన్ సందర్భంగా మనమందరం కూడా మనకు మనం చెప్పుకుందాము, మనల్ని మనం పరీక్షించుకుందాము, మనల్ని మనం ప్రోత్సహించుకుందాము. మన ద్వారా ఎవరికైనా కూడా జరిగితే మేలు జరగాలి, లేకపోతే ఏమీ జరగకపోయినా ఇబ్బంది ఏమీ లేదు, కానీ జరిగితే మటుకి మేలే జరగాలి. ఈ విషయాన్ని మనకు మనకు అర్థమయ్యేలాగా చెప్పుకుందాం ఈరోజు. ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మనకు మనం ఇచ్చుకోవాల్సింది, మనకు మనం చెప్పుకోవాల్సింది ఈ ఒక్క విషయం మాత్రమే. మనం బాగుంటే అందరూ బాగుంటారు. ఎందుకంటే మనం బాగున్నప్పుడే ఆ బాగోవాలన్న ఆ వైబ్రేషన్స్ అందరికీ అందుతాయి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ. మనం బాగుంటే చాలు, ఏ ఇద్దరి మధ్య ఏ బంధము ఉండాల్సిన అవసరమే లేదు. బంధం ఉన్నప్పుడు బంధనం ఉంటుంది, ఒక కట్టివేయాలనుకుంటాం. నా వాళ్ళు నా మాటే వినాలి, నేను చెప్పినట్టే ఉండాలి, నా కనుసైగల్లో నడవాలి. ఏ బంధము లేదు ఇక్కడ. ఎవరు ఏ ఇద్దరి మధ్య ఏ బంధం ఉండాల్సిన అవసరం లేదు. We are friends.
ప్రేమతో ఉండాలి అంతే. మనము ప్రేమతో ఎవరిని గెలవాలనుకోకూడదు. ప్రేమ కోసం ఎవరికి లొంగిపోవాలని కూడా అనుకోవద్దు. ప్రేమతో ఉండాలి అంతే. దానికోసం ఒక బంధం అవసరం లేదు. నా అన్నయ్య కాబట్టి ప్రేమతో ఉంటున్నా, నా చెల్లెలు కాబట్టి ప్రేమతో ఉంటున్నా, నా భార్య కాబట్టి ప్రేమతో ఉంటున్నా, ఏం లేదు. బంధంతో పనే లేదు. బంధం ఇద్దరి మధ్య బంధమే అవసరం లేదు. బంధం ఉండే అంటే ఆటోమేటిక్గా అక్కడ ఏముంటుంది? బంధనం ఉంటుంది. కట్టివేయబడతావు నువ్వు, లేకపోతే నువ్వు కట్టి వేయాలనుకుంటావు. నా భార్య నా మాటే వినాలనుకుంటాను నేను, లేకపోతే నా భర్త నా మాటే వినాలనుకుంటాను. ఎందుకంటే బంధం బంధనం అవుతుంది. కాబట్టి ఈ బంధనాలు మనకు అవసరం లేదు. మనం స్వేచ్ఛగా ఉండాలి, స్వేచ్ఛని పంచాలి. పత్రిసార్ ఒక సందర్భంలో ఒకరు అడిగిన ప్రశ్నకు ఒక మాట చెప్పారు ఆయన. నేను ఎవరి స్వేచ్ఛని హరించను, ఎందుకంటే నేను స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నా కాబట్టి. ఎందుకు? ఆయనకు తెలుసు, ఎదుటి వాళ్ళ యొక్క స్వేచ్ఛను హరిస్తే ఆయన స్వేచ్ఛను ఆయన కోల్పోతాడని ఆయనకు తెలుసు కాబట్టి, ఆయన స్వేచ్ఛగా జీవించడం ఆయన లక్ష్యం కాబట్టి నేను ఎవరి స్వేచ్ఛని తీసుకోను అని చెప్పారు. కాబట్టి ఈ యొక్క విషయం అర్థమైతే చాలు మనకి. కాబట్టి నా వాళ్ళు ఖచ్చితంగా నా మాట వినాలి అనే రూల్ తీసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు ఎవరికన్నా ఉన్నట్లయితే అది ఆ బంధం ప్రమాదకరమైంది. నువ్వు నా అన్నవు కాబట్టి నా మాట వినాల్సిందే, నా తమ్ముడు కాబట్టి నువ్వు నా మాట వినాల్సిందే అని ఎవరన్నా అన్నారు అంటే ఆ బంధం ప్రమాదకరమైంది. ఆ బంధాన్ని తీసేయాలి ముందు, లేకపోతే అది మనల్ని అణగదొక్కేస్తుంది. కాబట్టి అందరం కూడా ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్షిప్లో ఉండాలి. అందువల్లే మైత్రేయ బుద్ధులు అన్నారు. ఓ బుద్ధుడిని మైత్రేయ బుద్ధుడు అన్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు జీవితకాలం ఏమి చెప్పారయ్యా అంటే, we are all friends. ఆయన ఎప్పుడు మూడే మాటలు మాట్లాడారు, my dear masters, my dear gods and my dear friends. మనం మాస్టర్స్గా ఉన్నాము, దేవుళ్ళుగా ఉన్నాము, మనం అందరం ఫ్రెండ్స్గా ఉండాలి అంతే తప్పనించి ఇంకేం చెప్పలేదు ఆయన. మనం ఫ్రెండ్స్గా ఉండాలి అంతే. రిలేషన్ సెకండరీ, ఈ బంధం అనేది సెకండరీ, అది నథింగ్. కానీ ఫ్రెండ్స్గా ఉండాలి, అప్పుడే ఆ రక్షణ ఉంటుంది. ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య ఎక్కడన్నా భయం ఉంటుందా? మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మతో నాన్నతో ఒక విషయం చెప్పాలంటే మీరు భయపడతారు. అమ్మో ఇంటికాడ నాన్నతో చెప్తే ఏమంటాడో, అమ్మతో చెప్తే ఏమంటుందని. మన ఫ్రెండ్ దగ్గర వెళ్ళి ఏం చెప్తాం? నువ్వు మందు తాగినా చెప్తావు, సిగరెట్ తాగినా చెప్తావు, ఏం తాగినా చెప్పగలుగుతావు. ఎందుకంటే అక్కడ భయం లేదు నీకు, ఎందుకంటే బంధనం లేదు అక్కడ. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అనేది బంధమే కాదు. కాబట్టి మనం అందరం కూడా మరి ఫ్రెండ్లీగా జీవిద్దాము, ప్రేమగా జీవిద్దాము, స్వేచ్ఛగా జీవిద్దాము. అప్పుడు ఆటోమేటిక్గా మనకు కావాల్సిన రక్ష మనకు కలుగుతుంది. Thank you very much friends. Thank you, thank you, thank you.